హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే తెలంగాణ స్టైల్లో పచ్చిపులుసు చేద్దామండి. ఇప్పుడు ఒక అర్ధపావు చింతపండు తీసుకొని నానేసుకుందామండి. ఇప్పుడు అది కొంచెం బాగా నానేంత వరకు ఉంచుకోవాలి. వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు కొన్ని పొట్టుతో కొన్ని పొట్టు తీసేసి పట్టుకున్నాం అనమాట, దంచుతున్నాను. అవి కూడా కచ్చా పచ్చాగా మెత్తగా దంచుకోకండి. కచ్చా పచ్చాగా దంచితే టేస్ట్ బాగుంటుంది. అంటే మనకి ఏంటంటే ఆయిల్లో వేసినప్పుడు అవి వేగడం వల్ల ఆయిల్కి మొత్తం ఆ ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు చింతపండు మొత్తం గుజ్జు లేకుండా పిసుక్కుందామండి. మొత్తం పిసికి గిన్నెలో పోసుకోండి. గిన్నెలో పోసుకొని గుజ్జు లేకుండా మొత్తం పిసకండి. అప్పుడు మనకి ఇప్పుడు చింతపండు పిసుక్కొని గిన్నెలో పోసుకున్నాం కదా, దాంట్లోకి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకున్నానండి. ఎందుకంటే నేను తీసుకున్న చింతపండు చాలా పుల్లగా ఉంటుంది. మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకున్నానండి నేను. ఒక స్పూన్ కారం అంటే మీకు ఒకవేళ ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం మెంతిపిండి వేసుకోండి. ఇంకా మళ్ళీ కొంచెం పోపులో కూడా వేస్తానండి మెంతిపిండిని. ఇప్పుడు మొత్తం కలిపెట్టుకోండి. మొత్తం అంటే మనకి పిండి కారం అన్నీ ఉండలేకుండా మిరియాల పొడి అండి కొంచెము, అంటే పిల్లలకి జలుబు లాంటివి ఏం చేయకుండా ఘాటు కోసమని. ఒక ఇప్పుడు ఒక పొయ్యి పైన ఒక గంజిని పెట్టుకోండి. దాంట్లో ఒక పావు నూనె పోసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు మనం దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోండి. వేసుకొని కొంచెం వేయించుకొని ఒక మెంతు పిండి అన్నమాట, ఇది కొంచెం వేసాను. వేసుకొని ఒకసారి మొత్తం కలబెట్టుకోండి. అంటే వెల్లుల్లిపాయలు మంచిగా అన్నీ గోలితేనే మనకి ఈ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు కలబెట్టుకొని పోపుని చారులో వేసుకోండి. మొత్తం చారుని దీంట్లో కూడా వేసుకొని గిన్నెలో మొత్తం పోపు పైన దానిపైన వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పైన చల్లుకుంటున్నానండి. అంటే పచ్చి పులుసులో కొత్తిమీర మనకి పచ్చి పచ్చిగా ఉండేటివి బాగుంటాయి అన్నమాట. ఎవరికైనా అవసరమైతే పచ్చి ఉల్లిగడ్డను వేసుకోండి, నచ్చకపోతే అవాయిడ్ చేసేయండి. నాకైతే ఇష్టం అన్నమాట, అందుకని ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. దాన్ని కొద్దిగా పిసకండి, పిసికి దానిపైన వేసుకోండి. ఒకవేళ ఎక్కువ కావాలంటే ఇంకో గడ్డ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు చారు కొంచెం స్మెల్ డిఫరెంట్ అవుతుంది అన్నమాట. అంతే, మన తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు రెడీ.